కానీ ఆ చిలుక కూడా మరణించింది. ఏమిటి స్వామి ఇలా జరుగుతుంది?
అయ్యో పాపం, దాని ఆయు తీరినట్టుంది. అది వదిలే గాని ఈసారి ఒక బ్రాహ్మణింటిలో ఒక గోవుకు ఇప్పుడే దూడ పుట్టింది. వెళ్ళి ఆ పుట్టిన దూడను అడుగు నారదా.
స్వామి, ఈసారి ఆ దూడ కూడా మరణిస్తే నాకు గోహత్యా పాతకం చుట్టుకుంటుంది స్వామి. నేను వెళ్ళను స్వామి.
అదేమీ జరగదు నారదా, నన్ను నమ్ము. నా మీద ఆ మాత్రం నమ్మకం లేదా నారదా నీకు?
అయ్యో స్వామి, మీ మీద విశ్వాసం లేక కాదు స్వామి, నా గ్రహచారం బాగోలేదేమోని సందేహంగా ఉంది స్వామి.
అంతా బాగానే ఉంది కానీ నువ్వు ముందు భూలోకానికి వెళ్ళి ఆ దూడని అడిగి నీ సందేహం తీర్చుకో నారదా.
స్వామి, ఒకవేళ ఆ దూడకేమైనా జరిగితే ఆ బ్రాహ్మణుడు నన్ను చూస్తే?
నీ భయాలన్నీ ప్రక్కన పెట్టి నా మీద విశ్వాసం ఉంచి వెళ్ళిరా నారదా, ఇది నా ఆజ్ఞ.
సరే స్వామి, నా భారమంతా మీపైనే వేసి వెళ్తున్నాను. నారాయణ నారాయణ. ఓ గోవత్సమా, ఓ గోవత్సమా, నీకు రామనామ మహిమ గురించి తెలుసంట కదా, నాకు కొంచెం వివరిస్తావా? ఇది కూడా మరణించినట్టుంది. నేను అనుకున్నట్లు జరిగింది. ఆ బ్రాహ్మణుడు నన్ను చూడలేదు కదా, ఒక్క గెంతులో వైకుంఠానికి పారిపోతా. చాలు స్వామి చాలు, నాకు బుద్ధి వచ్చింది. రామనామ మహిమ గురించే కాదు, ఇంకా ఏ నామ మహిమ గురించి నేను తెలుసుకోను. నన్ను క్షమించండి స్వామి.
ఏమి జరిగింది నారదా? ఎందుకు భయపడుతున్నావు? ఏమిటా పరుగు, ఏమిటా కంగారు?
చాలు స్వామి చాలు, మీరు సర్వజ్ఞులు, మీకు అంతా తెలిసే ఇంత నాటకం ఆడుతున్నారు. నేను వెళ్ళను అన్నా కూడా నన్ను బలవంతంగా పంపారు. ఏం జరిగింది? నేను ఊహించినట్లే ఆ దూడ కూడా మరణించింది. రామనామ మహిమ అంటే ఇదేనా స్వామి? నా బుర్ర తిరిగిపోతుంది స్వామి, నాకు సెలవు ఇప్పించండి స్వామి.
లే నారదా లే, ఈ మాత్రానికే కంగారు పడితే ఎలా? ఇప్పుడు ఏం ప్రమాదం జరగలేదు కదా. ఇంక ఇదే ఆఖరిసారి. భూలోకంలో ఒక చక్రవర్తికి లేక లేక ఒక కుమారుడు జన్మించాడు. ఆ రాజు ఎంతో ఆనందంతో ఉత్సవం జరుపుకుంటున్నాడు. వెళ్ళి ఆ పుట్టిన బిడ్డను అడుగు నారదా.
స్వామి, నా ప్రాణాలు ఆ చక్రవర్తితోనే ముడిపెట్టారా? ఈసారి ఆ పుట్టిన బిడ్డగాని మరణిస్తే నన్ను మహర్షి అని చూడకుండా నా తల తీయిస్తాడు స్వామి. ఎందుకు స్వామి నా జీవితంతో ఇలా ఆడుకుంటున్నారు?
ఏమి జరగదు నారదా, నేను నీకు అభయం ఇస్తున్నాను. నువ్వు అనుకున్నట్టు ఏమీ జరగదు, అంతా శుభం జరుగుతుంది. సందేహం తప్పక లభిస్తుంది. వెళ్ళిరా నారదా.
సరే స్వామి, నిండా మునిగిన వాడికి చలేమిటి, నీవే నాకు దయ. నారాయణ నారాయణ. స్వామి, ఈ దీనుడిపై ఒక కన్నేసి ఉంచండి స్వామి.
ఏమిటి మహారాజా, ఏమిటి హడావిడి, ఏమిటి విశేషం? ఏదో ఉత్సవం జరుగుతున్నట్టుంది.
నారద మునీంద్రులకు నమస్కారము. తలవని తలంపుగా కలిగిన మీ రాక మమ్మల్ని ఎంతో ఆనంద పరవశులు చేసింది. భగవంతుని కృపచే చాలా కాలం తర్వాత ఈ వంశోధారకుడు కలిగాడు. ఈ అమృతాస్త్రాలతో ఈ బిడ్డను ఆశీర్వదించండి స్వామి.
స్వామి, ఈ బిడ్డకు ఏమీ జరగకుండా చూడండి స్వామి. ఓ రాకుమారా, ఆ వైకుంఠవాసుని ఆజ్ఞ శిరస వహించి ఈ విషయమై నేను అడుగుతున్నాను. రామనామ మహిమ గురించి తెలియజేసి నన్ను ధన్యుణ్ణి చేయి రాకుమారా.
మహర్షి, ఇంకా మీకు అర్థం కాలేదు రామనామ యొక్క గొప్పతనం. నేను ఒకప్పుడు నది తీరంలో పురుగుగా ఉన్నప్పుడు మీరు నా వద్దకి వచ్చి రామనామ యొక్క గొప్పతనం నీకు తెలుసా అని అడిగారు. రామ అనే పవిత్ర శబ్దం నా చెవిన పడగానే అత్యంత నీచమైన నా కీటక జన్మపై అంతకన్నా గొప్పదైన చిలుకు జన్మ ఎత్తాను. ఆ జన్మ కూడా మీరు నా వద్దకి వచ్చి రామనామాన్ని వినిపించగానే ఆ జన్మ కూడా అంతరించి అంతకన్నా గొప్పదైన గోజన్మ లభించింది. ఆ జన్మలో కూడా మీరు నా వద్దకి వచ్చి రామనామాన్ని వినిపించగానే గోజన్మ కూడా నశించి సృష్టిలోనే ఉన్నతమైన మానవ జన్మ లభించింది. అంతేకాక ఒక చక్రవర్తికి కుమారంగా జన్మించాను. అంతటి శ్రేష్టమైన శక్తివంతమైన రామనామం మన జన్మలను తరింపజేసే గొప్ప తారక మంత్రం అని ఇంకా వేరే చెప్పాలా మహర్షి? మీ ద్వారా నాకు ఇంత మంచి జన్మ లభించినందుకు సదా మీకు కృతజ్ఞతలు స్వామి.
చాలా చక్కగా చెప్పావు రాకుమారా. చిరంజీవ చిరంజీవ సుఖీ.